చేయి టచ్ చేశావు. నేను ఇంకా ఆయన కలవడు కలవాలి, కష్టపడి చేయలేని ఆయన, నువ్వు అంత అదృష్టుడు, అది నువ్వు అంత అదృష్టం అని ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే 24 years, 24 years song తీసేసాడు మా సినిమాకి. అదే అన్న, ఆ 13 years నాకు చేయలేదు కాబట్టి 24 years చేసేసాను. నీకు అదే చెప్తున్నా, నీకు ఐడియా వచ్చింది. నాకేంటంటే దానికి వీటన్నిటి కూడా అదృష్టం కూడా ఉంది అని చెప్తున్నాను. లక్ ఫ్యాక్టర్ చాలా ఇంపార్టెంట్ మన ఇండస్ట్రీలో. దానికి ఆయన్ని టచ్ చేసే అదృష్టం దొరికి అందరికీ 100% ఎంత నువ్వే
Okay, thank you, thank you so much Ashwin గారు.
దక్కుతుంది నాకు 100%.
Thank you so much for coming once again.
Thank you.
ఇప్పుడు మన వైఆర్
దానికోసం నేను 100% వస్తానా అడగగానే సాంగ్ ఒకసారి పంపించిన, ఎంత తెలిసినా ఆ సాంగ్ ఎలా ఉంది ఏంటి నేను ఏదైనా చూసి చెప్పాలనుకున్నా, నాకు సాంగ్ పంపించాడు, విజువల్స్ చాలా బాగుంది అన్న. నెక్స్ట్ డే నన్ను కలిసాడు, ఎంత ఎంత తమ్ముడు బడ్జెట్ అని అడిగా. మీరు అడిగింది అడిగానన్నా, నేను నెంబర్ అడిగాను, ఎవరు 4 చేంజ్ అయింది అన్నాడు. 4 చేంజ్ అంటే 40 lakhs అని నేను కంగారు పడ్డా. 4 లక్షలు చిల్లర అన్నాడు. ఏంట్రా 4 లక్షల చిల్లర అంత విజువల్స్ ఏంట్రా, అందులో ఫారెన్ గర్ల్స్ వాడావు, గోవా బీచ్, కారు, అసలు ఏంటి సెటప్ ఏంటి అని అడిగా. మరి 4.5 లక్షలు డిఓపి ఎవరిని అడిగా. అంటే నేను అంటే ఫస్ట్ గంగాధరం అడిగానంటే నేను అడిగా ఏంటి మ్యాటర్ ఏంటి అని అడిగితే ఇలా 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 చేసామన్నా, ఇలా చేసాము, ఎలా ఉందని, నిజంగా చాలా బాగుందా, నేను వస్తున్నా ఇదే మాట చెప్పాను. బట్ టీమ్ వర్క్ 100% చాలా అంటే యునైటెడ్ గా కలిసి చేశారు కాబట్టి ఈ రోజున అవుట్పుట్ వచ్చింది. నేను ఫస్ట్ రీజన్ అయితే అది నాకు ఆ బ్రదర్హుడ్ ఉంది కాబట్టి నా కింద వర్క్ చేశారు. రెండు, నేను ఈస్ట్ గోదావరి, నేను ఆయన తాలూకానే, నేను పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకానే. కాబట్టి వాడు ఆ తాలూకా మనిషే. ఆ దేవుడి సినిమాలో పాట నుంచి వయ్యారి బావ అని టైటిల్ పెట్టి చేసుకున్నప్పుడు నేను రాకపోతే ఎలాగా, 100% వస్తా. అది రెండో రీజన్. తర్వాత మూడో రీజన్ నాకు అన్నిటికన్నా ఏంటంటే తను పేరు జయరామ్గా తెలుసు, సాయి అంటే ఏంటి అని అడిగా. అడిగితే జయ అమ్మ పేరు, రామ్ నాన్న పేరు, అందుకనే జయరామ్ అని పెట్టుకున్నాడంట. అసలు పేరు సాయి అంట, లక్ష్మణ్ సాయి అంట. అది నాకు అది అంటే ఒక తల్లిదండ్రుల మీద ఉన్న ప్రేమ 100%. అది జయరామ్ చిటికెల అని స్క్రీన్ నేమ్ పెట్టుకుని రావడం అనేది నిజంగా అది బాగా నచ్చింది. ఈ మూడు రీజన్స్ నాకు ఈ రోజు రావడం కారణం. అందరికీ తెలిసిన రీజన్ ఏంటంటే Pawan Kalyan, power star Pawan Kalyan ఎవరు రారండి, ఆయన పేరు చెప్తే ఎందుకు రారు, ఎవరైనా రావాల్సిందే. దట్ నేను పవన్ అన్న గురించి టాపిక్ వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తానన్నా. అందులో గంగాధరం ముందు చెప్పడానికి హ్యాపీ నాకు. నేను అటు ఆ జిల్లా వాడిని, అక్కడక్కడ తిరిగే ఉన్నాయి కాబట్టి ఈ మధ్య నేను అటు వెళ్ళలేకపోయాను. వైజాగ్ షూటింగ్కి వెళ్ళొచ్చాను. కానీ అన్నవరం నుంచి నాకు కాల్ వచ్చిందన్న. జస్ట్ ఒక కాల్ వచ్చి ఎలక్షన్స్ దగ్గరగా ఉన్నప్పుడు అన్న వచ్చి ఒకటే అన్నారు, ఈ మధ్యన ఎక్కడ చూసినా ఎలా ఉంది ఎలక్షన్స్, ఏంటి పవన్ గారు ఏంటి అంత ఓకేనా వస్తుందా అని ఉంటది కదా. అది నేను అడిగితే, అన్నయ్య ఈ మధ్యన ఇక్కడ pawan kalyan గారిని దేవుడిగా భావిస్తున్నారు, ఆయనే గెలుస్తారన్నారు. నాకు అసలు షాక్ అన్న. అంటే మనం ఇండస్ట్రీ ఆయన క్యారెక్టర్, ఆయన హ్యూమన్, అక్కడ నార్మల్ పీపుల్ అక్కడ ఉన్న వాళ్ళు ఇలా అనేటప్పటికీ నాకు చాలా హ్యాపీ అన్న. నేనైతే అలా ఆయన దానికి తగ్గట్టుగానే ఆయన గెటప్ కావచ్చు, ఆ దీక్షలో కనిపించిన అది చూస్తే నిజంగా దేవుడే అన్నట్టుగా అనిపించింది. ఆయన మెయిన్ ఈ సందర్భంగా చెప్పాలనిపించింది అన్న మీ ముందు. Very happy. And రెండు జయరాం గురించి ఒక మాట చెప్పాలి. నీలో 24 ఇయర్స్ ఇలా చేయాలి, అతని ఏజ్ 24 ఇయర్స్, ఆ 24 ఇయర్స్ లో ఇలా చేయాలి అని ఒక తపన, ఆ కాన్సెప్ట్, అందులో pawan kalyan గారు సాంగ్ పెట్టుకోవాలి చేసుకొని ఒక గోవా వెళ్ళి ఇలా చేయడం అనేది నిజంగా గ్రేట్ తమ్ముడు. నీ హార్డ్ వర్క్, నీ యొక్క కృషి ఎక్కడికి పోదు. 200% నువ్వు రేపు పొద్దున్న ఇంకా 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 ఎదుగుతావు. ఎప్పుడు మంచి పాయింట్ దొరికినా ఎనీ టైం ఇప్పుడు ఎలా అయితే చెప్పావు అందులో డౌటే లేదు. అది మన మధ్యన ఉన్న రిలేషన్కి నేను ఎప్పుడైనా బాగుందా లేదా అనేది నాకు తెలిసి నేను చెప్తా, 100% నేను చెప్తా. తర్వాత వీళ్ళ కృషికి మా వీళ్ళ నివృత్తి వైబ్స్ వాళ్ళు అడిగా, బిజినెస్ ఏమైంది అని అడిగా. అంత అయిపోయిందన్నా, ఇలా నివృత్తి వైబ్స్ వాళ్ళు తీసుకున్నారు, లేదా రైట్స్ కొన్నారు. అవునా, 4.5 లక్షలు బిజినెస్ కూడా చేసేవారు అడిగా. అంటే అది చాలా గొప్ప విషయం. ఈ రోజు సినిమా 10 కోట్లు పెట్టి తీస్తే రావాలి, వెనక్కి రావాలంటే పెట్టింది 4.5-5 లక్షలు అని కాదు, అది వెనక్కి తీసుకురావడం చాలా ఇంపార్టెంట్. తనకి ఎంత ఎనర్జీ ఉంటుందంటే రేపు ఇంకోటి చేయాలనిపిస్తుంది.
నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా రెడీ.
నెక్స్ట్ ప్రాజెక్ట్ కూడా రెడీ అయిపోయింది అంటే.
ఆ? అయ్యా? అంటే నా జయరామ్గా అలియాస్ సాయిగా ఇంకా బాగుంది. మన పిఠాపురం తాలూకాని ఇంకా పైకి తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన.